Welcome to MASS T V news. Kakinada city sitting M L A Dwarampudi Chandrasekhar Reddy ఎన్నికల ప్రచారంలో భాగంగా కాకినాడ ముప్పై ఏడవ ward warp road gas company వద్ద వినాయకుడు గుడి వద్ద నుండి ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి గత ఐదేళ్లలో చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు వివరించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ మునుపెన్నడూ లేనంతగా రామకృష్ణారావుపేట ప్రాంతంలో విశాలమైన రహదారులు, డ్రైనేజీ, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించామన్నారు. రాజకీయాలకు అతీతంగా అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించామన్నారు. ప్రజలు కూడా ఎంతగానో ఆదరించారని, వచ్చే ఎన్నికల్లో తిరిగి తనదే విజయమని ధీమా వ్యక్తం చేశారు. Why not నూట డెబ్బై ఐదు నినాదంలో భాగంగా కాకినాడ నుంచి తొలి విజయాన్ని అందించాలన్నది తన లక్ష్యమన్నారు. కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ముప్పై ఏడో డివిజన్లో ప్రచారం చేయడం జరుగుతుంది. ఇంటింటికి వెళ్తున్నాం. గత ఎనిమిది నెలల క్రితం ఈ ప్రాంతాన్ని రావటం, గడప గడప వైఎస్ఆర్ ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఇక్కడ రోడ్లు వేస్తాను, డ్రైన్లు వేస్తాను, కొన్ని కొన్ని ప్రాంతాల చిన్న చిన్న సందులు అంటే కరెంటు స్తంభాలు కూడా తీసుకెళ్ళని పరిస్థితిలో ఉంటే సోలార్ లైట్లు వేయిస్తానని మాట ఇవ్వడం జరిగింది. అన్ని పనులు పూర్తి చేశాను. రోడ్లు, డ్రైన్లు, ముఖ్యంగా సోలార్ లైట్లు అన్నీ వేసి వీళ్ళందరికీ చెప్పిన మాట ప్రకారం అన్నీ చేశానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఆదరిస్తున్నారు. తప్పకుండా ఓటేస్తామని మాటిస్తూ పంపిస్తాం జరుగుతుంది. చాలా సంతోషం. ఇది నాకు నాలుగో ఎలక్షన్లు. నాలుగు ఎలక్షన్లు కూడా ఇది ఇది నాలుగో ఎలక్షన్ కాబట్టి నాలుగు ఎలక్షన్లు కూడా నేను ఇంటింటికి ప్రచారాలు చేయడం జరిగింది గతంలో కూడా. కానీ ఈ ఇంటింటికి ప్రచారంలో, ఈ ఎలక్షన్లో ఇంటింటికి ప్రచారంలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున, అంటే అధికారం ఉన్నా కూడా తప్పకుండా మేము గెలిపిస్తాం, గెలిపించడం అవసరం, మా ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారి నవరత్న పథకాలు వచ్చినాయని చెప్పి ప్రజలందరూ ఆశీర్వదించి పంపిస్తాం జరుగుతుంది. చాలా సంతోషం. ఇంత సంతోషకరంగా, ఇంత ఆనందంగా ప్రచార కార్యక్రమం ఇంటింటికి చేయటం అంటే, అధికార పార్టీ ఎమ్మెల్యే చేయటం అంటే నిజంగా అది చాలా సంతోషకర విషయంగా నేను భావిస్తున్నాను. తప్పకుండా కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి లక్ష తొంభై నాలుగు వేల ఇల్లుల్ని కూడా ఇంటింటికి తిరగడం జరుగుతుంది. నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ రోజుకి పదివేల మంది ఓటర్లను కలిసే కార్యక్రమం చేస్తున్నాం. పదివేల మంది ఓటర్లు కలుస్తాం. ఒకటో తారీఖు నుంచి పదహారు పదిహేడు వేల మంది ఓటర్లు కలిసే కార్యక్రమం కూడా చేస్తున్నాం. అలాగే ప్రణాళిక రచించుకున్నాం. ఏదైనప్పటికీ కూడా ఇంటింటికి వెళ్ళి ఓట్లు ఓట్లు అభ్యర్థించుకునే పరిస్థితుల్లోనే కార్యక్రమంగా మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.